ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుకనపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని సందర్శించవచ్చండి. Thank you so much. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ ఈ భోగి సందర్భంగా మీ గురించి ఏమనుకుంటున్నారు? అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. ఫస్ట్ మీ పర్సన్ ఆలోచనలు మీ పట్ల ఎలా ఉన్నాయి అనేటువంటిది తీసుకుంటున్నానండి నేను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, అనుకున్నారా మీరు? మనం కంటెంట్లోకి వెళ్దాము. Thank you so much అండి. సెవెన్ ఆఫ్ వాండ్స్ అండి. Okay, two of swords, the star, two two cards వస్తున్నాయి. టూ కార్డ్స్ వచ్చాయండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్, అయ్యో ఇవి కూడా టూ కార్డ్స్ వచ్చాయండి. Nine of wands, the sun, six of pentacles, the moon, knight of swords. Two two cards వస్తున్నాయండి. ఈరోజు మీ రీడింగ్ డబల్ డబల్ అవుతుంది. జడ్జిమెంట్. ఓకే అండి, లాస్ట్కి జడ్జిమెంట్ వచ్చింది. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మొత్తం మీద మీ గురించి చాలా నిజాయితీ పరులు మీరు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీరు చాలా హానెస్ట్గా ఉండేటువంటి వ్యక్తులు, దేన్నైతే నమ్మితే నమ్మినట్లు ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. మనం ఇంకా క్లారిఫికేషన్ అడుగుదామండి. టూ ఆఫ్ స్వార్డ్స్ ఏ విషయంలో వాళ్ళు ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఇంకా ఈడేందో ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, నైన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది.
ఏంటి? The moon వచ్చిందండి. దేనికోసము మీ పర్సన్స్ మీ గురించి ఇంతలా ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? ఓకే అండి. ఈ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటి? The moon ఏంటి? దేని గురించి చూస్తున్నారు? ఏ విషయంలో ఎంపరర్లా ఉన్నారు? ఓకే. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి? మ్యూట్లో ఉన్నారు. ఏ విషయంలో? ఓకే అండి, thank you so much అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి త్రీ ఆఫ్ వాండ్స్ వచ్చింది. అంటే వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే ఒకవేళ మీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు చాలా నిజాయితీగా ఉండేటువంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much. ఇప్పుడు మనం రీడింగ్లోకి వెళ్దామండి. టూ ఆఫ్ స్వార్డ్స్ ఏంటంటే మీ గురించి మీరు చాలా నిజాయితీ పరులు కాబట్టి మీ గురించి చాలా పాజిటివ్ ఆలోచనలు వాళ్ళకైతే వస్తూ ఉన్నాయండి. అందుకనే వాళ్ళు మీ గురించి చాలా చాలా మంచిగా ఆలోచనలు వస్తున్నాయి. కానీ ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. మీరు ఒక మంచి ఆలోచనలు ఎలా వస్తున్నాయంటే ఒక స్టార్ లాంటి పర్సన్స్ మీరు గ్రేట్ పర్సన్స్, మీరు ఒక స్టార్ లెవెల్ వ్యక్తులు అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. మీరు మీ గురించి వాళ్ళు ఒక వేరే వాళ్ళని కూడా సజెషన్స్ అడుగుతూ ఉన్నారండి వాళ్ళు. మీరు ఒకవేళ స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్సా లేదనంటే మీరు చెప్తే ఒక స్థాయి, మీరు ఒక స్థాయిలో ఉండేటువంటి వ్యక్తులు అని కూడా తెలుసుకుంటున్నారు. లేదు మేము అట్లా కాదు అనుకుంటే అంటే మీరు ఒక గురుస్థానంలో ఉండేటువంటి వ్యక్తులు అనుకుంటున్నారు. లేదని అంటే మీ గురించి వాళ్ళు వేరే వాళ్ళని సంప్రదిస్తున్నారు అన్నట్లు. ఎలా ఉంటుంది ఏంటి, ఒక స్టార్ లాంటి పర్సన్స్ కదా, నేను వదిలేశాను, ఇప్పుడు ఎలా ఎటు తెలుసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాను నేను అని చెప్పేసి వాళ్ళు అడిగితే వాళ్ళు కంపల్సరీ మీ దగ్గరికి మంచిగానే గుడ్ న్యూస్ ఏదో మీ దగ్గరికి రావాలనేటువంటిది అనుకుంటా ఉన్నారండి. ఈ ఫెస్టివల్ సందర్భంగా కూడా మీకు ఫోనా మెసేజా ఏదో విధంగా రావచ్చు అనేది కూడా మనం తీసుకోవచ్చండి. అయితే వాళ్ళు ఇక్కడ మనకి చూస్తూ ఉన్నారండి. వాళ్ళు 24x7 వాళ్ళు మీ ప్రతి మూమెంట్ని వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. వాళ్ళు మీకు చెప్పట్లేదు, ఎందుకనంటే ఇంతకుముందుకు జరిగినటువంటి స్ట్రగుల్స్ మళ్ళీ మీ మధ్యలో రాకూడదు, వస్తాయి, అవి రావద్దు, దగ్గరకు వచ్చినప్పుడే అన్నీ ఓపెన్గా మాట్లాడుకుందాం అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వాళ్ళు మీకు ఏం చెప్పట్లేదు అని అంటే the world. ఇప్పుడు నా వర్షన్లో నేను ఉన్నాను, మీ వర్షన్లో మీరున్నారు అనేటువంటి విషయము వాళ్ళు గమనించారంట. ఆ విషయం మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారంట అండి. ఎవరు వర్షన్లో వాళ్ళము ఉన్నాము అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీ ప్రపంచమే మీదయ్యింది అని చెప్పేసి కూడా మీకు చెప్పబోతున్నారు అన్నట్లు. వాళ్ళు ఏంటి ఇలా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మీరు ఇంతకు ముందుకు ఏదైనా మ్యారేజ్ కమిట్మెంట్ అడిగింటే ఒకవేళ ఆ దాని గురించి ఈ కమిట్మెంట్ నేను ఇవ్వలేదు కదా అని చెప్పేసి అయితే దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నారండి వాళ్ళు. ఈ మ్యారేజ్ కమిట్మెంట్ ఎందుకు ఇవ్వలేదు నేను అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. Thank you so much. ఇగో ఎంతలా ఆలోచిస్తూ ఉన్నారు చూడండి. దేని గురించి అంటే, ఒకవేళ మీరు వాళ్ళకి ఇవ్వలేదా, వాళ్ళు మీకు ఇవ్వలేదా కమిట్మెంటు, దాని గురించి వాళ్ళు ఇంతలా ఆలోచిస్తూ ఉన్నారండి. బాగా ఓవర్గా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఓవర్గా థింకింగ్ పాజిటివ్ నెగిటివ్ అని అంటే, మీరు ఒక సూర్యుడు లాంటి వెలుగు, అంటే మీరు ఒక గ్రేట్ పర్సన్. ఇక్కడ the star వచ్చింది కదా, ఒక గ్రేట్ పర్సన్, మీరు ఒక గ్రేట్ పర్సన్. మీరంటే వాళ్ళకు ఒక ధైర్యం, వాళ్ళ జీవితానికి ఒక వెలుగు, ఒక అంటే మంచి వ్యక్తులు అన్నట్లు. టక్కున గుర్తుకొచ్చే వ్యక్తులు అని అంటే మీరే. స్టార్, the sun వచ్చింది కదా, ఇది ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి మీకు అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అలా గుర్తొచ్చింది, ఇలా గుర్తొస్తుంది. గుర్తొచ్చిన తర్వాత మీకేంది, ఇంతకు ముందుకు మీకు ఏమన్నా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే అంటే మీరు చాలా అభిమానం, ప్రేమ, గౌరవం అన్నీ చాలా చాలా ఇచ్చింటారు. అది మీకు వాళ్ళు ఇచ్చలేకుంటారు. అది ఇప్పుడు ఇవ్వాలి అనుకుంటారు. మంచిగా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా ఇప్పుడు మీకు వాల్యూ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటారు. విడిపోయిన వాళ్ళు మళ్ళీ కలిసి వాల్యూ ఇవ్వాలి, మంచిగా ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి అనుకుంటారు. ఇంకా పర్టికులర్గా అంటే ఒకవేళ మీకు డబ్బులు కానీ ఇచ్చేది ఉంటే ఇవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటా ఉన్నారండి. ఇంకా వాళ్ళు చాలా మానసికంగా బాధపడుతూ ఉన్నారండి. The moon card వచ్చింది. దేనికోసము 24x7 మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మనకి ఇక్కడ కూడా వచ్చింది కదా, 24x7 వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారండి. ఈ అసలు ఎట్లా అంటే మీ ప్రతి మూమెంట్ని ఏం చేస్తున్నారు, ఇంతకు ఎక్కడ వెళ్తున్నారు అంటే మీ వర్షన్ the world, మీ వర్షన్లో మీరు ఉన్నారు కదా, ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఫోన్లో ఎప్పుడు ఉంటున్నారు, ఆన్లైన్లో ఆఫ్లైన్లో అని చెప్పేసి వాళ్ళు గమనిస్తున్నారు. కానీ మీ గురించే పట్టించుకున్నట్లు ఉంటారండి. అసలు మీ గురించే పట్టించుకున్నట్లు ఉంటారు. ఏంటంటే వాళ్ళు మీకు ఒక బాస్ అయ్యి ఉంటారండి. ఇది పర్టికులర్గా అంటే వాళ్ళు మీకు ఒక బాస్ అయ్యి ఉంటారు. ఏ విషయంలో అని అంటే మీరు వాళ్ళకు ఒక బాస, లేదంటే వాళ్ళు మీకు ఒక బాస్ అయ్యి ఉంటారా. ఇది ఈ విషయంలో వాళ్ళు ఎట్లా అంటే అన్నీ చూస్తూ కూడా ఏం తెలియనట్లు గంభీరంగా ఉందతనంగా ఉంటారు. లేదంటే చిరాకు పడుతూ గోల పెడుతూ మీరంటే అసహ్యము, అదే అంటే ఇష్టం లేదు, నేను అస్సలు చూడట్లేదు, మీ గురించి గమనించట్లేదు అన్నట్లు వ్యవహరిస్తూ ఉంటారు. లోపల ఉంటుంది మీ గురించి బాధ, ప్రేమ ఉంటుంది, బయటకు మాత్రం అలా వ్యవహరిస్తూ ఉంటారు. ఇగో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటారండి. అర్జెంటుగా మీ దగ్గరికి రావాలి అనుకుంటారు, ఆలోచిస్తారు కూడా. నిద్రలో మెలకువలో ఆలోచిస్తారు. మీరు కళ్ళు కూడా పోతున్నట్లున్నారండి వాళ్ళకి. ఆ విషయం గురించి ఆలోచిస్తారు. కానీ ఏం చేయాలనో తోచగా మ్యూట్లో ఉంటారు. మనకు రీడింగ్ వచ్చింది వచ్చింది టూ ఆఫ్ స్వార్డ్స్. ఇగో వాళ్ళు ఏం చేయాలి, మాది మా బంధము, ఇది సోల్మేట్ బంధం కదా అన్నట్లు, యూనివర్స్ కలిపినటువంటి బంధం కదా అన్నట్లు, యూనివర్స్ సపోర్టింగ్ మీ దగ్గర ఉంటేనే జడ్జిమెంట్ అనేది ఉంటుంది మంచిగా అని చెప్పేసి కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. టోటల్గా మీరంటే కరెక్టు అని చెప్పేసి వాళ్ళు పాజిటివ్లో ఉన్నారండి మీ పట్ల ఆలోచనలు. మీరు చాలా నిజాయితీ పరులు, టోటల్గా మీరు చాలా నిజాయితీ పరులు అని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉన్నారండి. ఇగో లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. ఇది వాళ్ళ ఆలోచనలు ఇలా ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనము నీతో నీవు నిజాయితీగా ఉంటే, అసలు నీతో నీవు ఉండడము నేర్చుకోవాలి. మీతో మీరు ఉండడము నేర్చుకోవాలండి. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ సజెషన్ ప్రకారము ప్రతి ఒక్కరు ఏం చేస్తారని అంటే వాళ్ళ ఆలోచన ప్రకారం మిమ్మల్ని ఉంచాలని చెప్పేసి అనుకుంటారు. నీ ఆలోచన నీకు ఉండాలి ఫస్ట్. ఈ ఎట్లా ఉంటుందంటే ఒకవేళ మీరు అదంతా బ్రేక్ చేసి మీతో మీరు పరిగెడుతున్నారంటే మిమ్మల్ని మీరేదో సమాజానికి దూరం చేస్తున్నారు వాళ్ళని అన్నట్లు ఫీల్ అవుతారు. ముందు మీతో మీరు నిలబడి మీరు ఒక సక్సెస్ పీపుల్గా అయితే అప్పుడు మిమ్మల్ని కామెంట్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళే మీ వెనుక చప్పట్లు కొట్టడానికి నిలబడతారు. ముందు ఏంటంటే మీ వైపు మీరు దృష్టి పెట్టాలి. ఇంకా వాళ్ళ గురించి, మీ పర్సన్ గురించి పరిగెత్తడము, ఆలోచించడం మానేసి ముందు మీ మీద మీరు దృష్టి పెట్టి మీ స్కిల్స్ ఏమైనా ఉన్నాయో ఏమో గుర్తించాలి. ఈ సమాజం ఎట్లుంటుందంటే అసలు నీవు ఏదైనా సాధించే వరకు, మిమ్మల్ని ఏదైనా సాధించే వరకు మిమ్మల్ని గుర్తించదు, మీకు విలువ ఇవ్వదు. ఇప్పుడు పర్సన్ విషయంలో కూడా మీరు ఏదైనా సాధించే వరకు మిమ్మల్ని చీప్గానే చూస్తారు మీ పర్సన్. మీరు ఏదైనా సాధిస్తే అప్పుడు మిమ్మల్ని గుర్తిస్తారు, అప్పుడు మిమ్మల్ని గమనిస్తారు, మీకు గౌరవిస్తారు.
మిమ్మల్ని పొగుడుతారండి. అంటే జీవితం నీది, ప్రయాణం నీది. ఇందులో ప్రయాణం నీది, విజయం నీది. ఇది అండి. నిన్ను నీవు మార్చుకోవాలి తప్ప ఈ బయట ప్రపంచాన్ని మార్చుకోవాలని అస్సలు చూడకూడదండి. అదొకటి గమనించాలి మనం. Let go, ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళమంటున్నారు. ఆపర్చునిటీ రాబోతుంది అని చెప్పేసి చెప్తున్నారండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. నో అంటున్నారు. మీరు ఆపర్చునిటీస్ ఏమొస్తాయి అని చెప్పేసి అనుకుంటున్నారేమో, అవకాశాలు ఏడొస్తాయి అని. కానీ వెతికితే ఉంటాయండి. There is something బెటర్గా ఉండబోతుంది. మీ నెగిటివ్ ఆలోచనలు తీసేయండి. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది. మీరు స్ట్రాంగ్గా ఉండండి అని చెప్పేసి అంటున్నారండి. No need to worry. Okay అండి, మీరంట ముందుకెళ్ళండి. ఆపర్చునిటీ వస్తాయంట, అవకాశాలు వస్తాయంట. అవకాశాలు ఎప్పుడు వస్తాయి? మిమ్మల్ని మీరు అంటే మీ పర్సన్ వెంబడి మీరు పరిగెత్తడం ఆలోచించి, ఆలోచనల పరంగా కానీ వ్యక్తి పరంగా కానీ మీ అక్కడ వెళ్ళడం ఆలోచించడం ఆపేసి మీ పైన మీరు దృష్టి పెట్టి మీ లోపల ఉండేటువంటి స్కిల్స్ని బయటికి తెచ్చి మీరు ఒక సక్సెస్ పీపుల్గా అయినప్పుడు అప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని గుర్తిస్తారు. అంతవరకు మిమ్మల్ని తక్కువగానే చులకనగానే చూస్తారు. అది ఆలోచించడం వరకే కానీ మీ దగ్గరికి ఇంకా వస్తున్నారా, రీడింగ్లు ఎన్నో చూస్తున్నారు, మీ లోపల మీరు దృష్టి పెట్టండి. అప్పుడు మీ దగ్గరికే వస్తారండి అందరూ. అదే ఈ ప్రపంచం మిమ్మల్ని మీకు ఏంది మారాల్సిన ఈ ప్రపంచాన్ని మార్చాల్సిన అవసరం మీకు అస్సలు లేనే లేదండి. మిమ్మల్ని మీరు మార్చుకోండి, ఈ ప్రపంచం ఆటోమేటిక్గా మారి మీకు దాసోహం అంటుంది అంతే. అంటే టోటల్గా ఈడేందని అంటే ఓకే, పర్సన్ పరంగా చూసి చూసి బాధపడే కంటే అదే ఆలోచన మీ లోపల ఏమైనా స్కిల్స్ ఉన్నాయేమో ఆ కొత్త ఆలోచన మీద పెట్టారంటే మంచిగా మీరు గుర్తింపు పొందుతారు. మంచి ప్రేమ గౌరవం లభిస్తుంది మీకు. మీ లోపల స్కిల్ పెరుగుతుంది, మంచి టాలెంటెడ్ పర్సన్ కూడా మీరు అవుతారు. అదే అండి. Thank you so much అండి వీడియో చివరి దాకా చూసి లైక్ చేసినందుకు. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మరొకసారి అందరికీ భోగి శుభాకాంక్షలండి. మీ లోపల పాతయన్నీ భోగి మంటల్లో పడేసి పాత ఆలోచనలన్నీ తీసివేసి కొత్త ఆలోచనలని ఈ రోజు నుంచి మీ లోపల స్కిల్ ఏమైనా ఉందేమో ఆలోచించండి. మీకు ఏదో స్ట్రైక్ అవుతుంటుంది. అదే అండి. అప్పుడు మీ పర్సన్ కాదు, అలాంటి వ్యక్తులు ఎంతోమంది మిమ్మల్ని గౌరవించడానికి, మిమ్మల్ని గొప్పగా పొగడడానికి ఎంతోమంది వస్తారండి. Thank you so much అండి. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారము మనలో మనం ప్రయాణిస్తే అందరూ మన వెంటే, మనం వేరే వాళ్ళ వెంట ప్రయాణిస్తే మనల్ని చీప్గా చూస్తారు. అది ఒకటి గమనించండి. ప్రపంచాన్ని, బయటి ప్రపంచాన్ని కాదు మార్చేది, మనలో మనం మారడం స్టార్ట్ చేస్తే అప్పుడు బయట ప్రపంచం మారుతుంది మనకు అనుకూలంగా. ఇదే అండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ భోగి శుభాకాంక్షలు.